హలో అండి, welcome to easy cooks. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చానండి. ఈ శనివారం రోజు నేను 7 శనివారాల వ్రతంను ప్రారంభించానండి. ఎలా చేసుకున్నానో మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఈ వ్రతం గురించి నాకు తెలిసిన కొన్ని మంచి విషయాలను కూడా మీకు షేర్ చేయబోతున్నాను. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని ప్రసాదం కోసము కొద్దిగా బియ్యంను అలాగే పప్పును కూడా ఇలాగ నానబెట్టుకొని స్టవ్ మీదకి పెట్టుకొని వండుకున్నానండి. తర్వాత అందులోకి ఒక చిన్న బౌల్లోకి ఇలాగ పెసరపప్పును కూడా వడపప్పు కోసము నానబెట్టుకున్నాను. అలాగే పానకం కోసము కొద్దిగా బెల్లాన్ని తీసుకొని అది కూడా నానబెట్టుకున్నానండి. ఇలాగా మూడింటిని ఒకేసారి నానబెట్టుకున్నామంటే పని తొందరగా అయిపోతుంది. అలాగే పూజ కోసము, పూజ అలంకరణ కోసం కూడా నేను స్వామివారిని అలంకరణ కోసము ఇలాగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి బియ్యం పోసుకొని ఇలాగా విగ్రహాన్ని అలంకరణ చేసుకున్నానండి. ఇలాగా బొట్టు పెట్టి అలంకరణ చేసుకున్నాను. మీ దగ్గర ఫోటో ఉంటే ఫోటో అయినా కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ విగ్రహాన్ని తీసుకున్నాను. ఇట్లా విగ్రహం అలంకరణ చేసుకున్నానండి. ఇలాగా దేవుడి రూమ్లోనే నేను ఇలాగా పూజను చేశానండి. ఇలాగా బియ్యంలోకి పెట్టేసుకున్నాను. తర్వాత పువ్వులతో అన్ని దేవుళ్ళని కూడా అలంకరణ చేసుకున్నాను. ఇలాగా దేవుడి దగ్గర కూడా, వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పువ్వులతో అన్ని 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 పువ్వులతో అలంకరణ చేసుకున్నానండి. ఇలాగా దేవుడికి ఏది ఇష్టమైతే అది మనం ప్రసాదం పెట్టుకోవచ్చండి. పరమాన్నం కానీ, వడపప్పు కానీ, పానకం కానీ ఏదైనా మనకు తోచింది పెట్టుకోవచ్చు. ఇలాగా పసుపు గౌరమ్మను కూడా నేను ఇలాగా చేసి పెట్టుకున్నానండి. తర్వాత కొద్దిగా పసుపు కుంకుమను అలాగే నాణెమును కొన్ని అక్షింతలు అలాగే పువ్వులతో అలంకరణ చేసుకున్నానండి. ముందుగా మనము గణపతి పూజనే చేసుకుంటాం కదా, అందు గురించి ఇలాగ పసుపు గౌరమ్మను కూడా చేసుకున్నాను. దేవుడు ముందర ఇలాగ పెట్టేసుకున్నానండి. తర్వాత పిండి ప్రమిదల కోసము ఒక 2 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకొని అందులోకి ఇలాగ బెల్లం నీళ్ళని వేసుకొని, బెల్లం నీళ్ళని కానీ కొద్దిగా బెల్లం కానీ వేసుకొని మనం మంచిగా పిండి ముద్దల్లాగా అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలాగా వాటర్తో కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలాగ ప్రమిదల్లాగా రెడీ చేసుకోవాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా గుండ్రగా చేసుకుంటూ ఇలాగా ప్రమిదను రెడీ చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
నేనైతే ఈ వ్రతాన్ని పొద్దున్నే చేసేసుకున్నానండి. 8, 8:30 వరకే మా పూజా వ్రతము అయిపోయిందండి. ఇలాగా దేవుడికి నామాలు ఉంటాయి కాబట్టి ఇలాగా నామాలతో ప్రమిదలను అలంకరణ చేసుకున్నానండి. అందులోకి రెండు రెండు ఒత్తులను వేసుకొని ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ ఏది ఉంటే అది వేసుకొని ప్రమిదలను రెడీ చేసుకోవాలి. ఇలాగా తమలపాకులు పెట్టుకొని ప్రమిదలన్నింటినీ వీటి మీదికి పెట్టేసుకోవాలండి. ఇలాగా అన్ని ప్రమిదలను మనము లైన్గా పెట్టేసుకోవాలండి. ఇలా పూజ చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా పాజిటివ్ ఎనర్జీ మనకు ఉంటుంది. ఇలా వెంకటేశ్వర స్వామిని మొత్తంగా అలంకరణ చేసుకున్న తర్వాత పిండి ప్రమిదలను అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీపాలను వెలిగించుకోవాలండి. పువ్వులు, పండ్లు, ప్రసాదము అన్నీ మనము రెడీ చేసుకొని తర్వాత దీపాలను వెలిగించుకోవాలండి. దేవుడికి ఇక్కడ నేను తులసి దళం కూడా పెట్టానండి. ఇలా మొత్తంగా అలంకరణ చేసుకున్నాను. ఇప్పుడు మనము పూజా విధానాన్ని స్టార్ట్ చేస్తున్నామండి. పూజను మనము ఈ వెంకటేశ్వర స్వామి వ్రత బుక్ దొరుకుతుందండి, అది తెచ్చుకొనైనా చదువుకోవచ్చు. లేదంటే టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని మనం పూజా విధానాన్ని ప్రారంభించవచ్చండి. ఇలాగా సింపుల్గా పూజనైతే చేసేసుకున్నానండి. ఇలాగా పూజనంతటిని కంప్లీట్ చేసుకున్న తర్వాత హారతి ఇచ్చానండి. ఇలాగా హారతి ఇచ్చాను. పూజ కంప్లీట్ చేసుకున్నానండి. అంతే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.